Sir, sir, CM sir phone చేశారు.
ఏహే, ఈ ఫోన్ పట్టుకో.
హలో సార్, చెప్పండి సార్.
సూరయ్య, ఎలక్షన్లు వస్తున్నాయి, పోటీ చేయవానే? అన్నీ చెప్పాలా మీకు?
ఓకే సార్, ఈసారి పోటీ చేస్తా సార్. Okay sir. Okay sir. సరే సార్. వాడు పోనీ.
ఏహే అమ్మ, ఏంది నువ్వు?
Sir, CM sir, CM sir.
ఎవడ్రా?
CM sir.
ఇది పట్టుకో. ఏ, ఈడొకడు. చెప్పండి సార్.
చంద్ర, ఎలక్షన్లు వస్తున్నాయి, పోటీ చేయవానే నువ్వు? అన్నీ చెప్పాలా నీకు? దగ్గరకు వస్తున్నాయి పోటీలు.
ఓకే సార్, తప్పకుండా పోటీ చేస్తా. సరే సార్. ఏ బట్టు, అంతోటి ఏముంది మాట్లాడ. చెప్పు.
చంద్రమన్న జిందాబాద్, చంద్రమన్న జిందాబాద్, చంద్రమన్న జిందాబాద్, చంద్రమన్న పాయింట్ గుర్తుకే జిందాబాద్, చంద్రమన్న పాయింట్ గుర్తుకే జిందాబాద్.
ఓ, పాయింట్ గుర్తుకి ఓటేయండి, మమ్మల్ని గెలిపియండి అన్ని. సరేనా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా నీకు?
చెప్పండి.
రోడ్డు వేపిస్తా, ఈ రోడ్డు వేపిస్తా. పాయింట్ గుర్తుకు ఓటేయడం మర్చిపోకండి, సరేనా? సరే, బాయ్.
చంద్రమన్న జిందాబాద్, చంద్రమన్న జిందాబాద్, చంద్రమన్న.
సూర్యమన్న జిందాబాద్, సూర్యమన్న జిందాబాద్, సూర్యమన్న జిందాబాద్. గుర్తు గుర్తుంచుకోండి, లాగు గుర్తుంచుకోండి.
నమస్తే. నమస్తే. ఏమైనా ప్రాబ్లం ఉందా మీకు? ఓటు లాగు గుర్తుకు వేయాలి ఓటు, సరేనా?
సరే.
మర్చిపోకూడదు, రాసుకోరా. లాగు గుర్తుకు ఓటు వేయాలి. ఇగో రోడ్డు వేపిస్తా. ఇల్లు ఉందా? ఇల్లు ఉందా? సరే, నేను రెండు డబల్ బెడ్రూమ్ పెట్టిస్తా. సరే, సరే, లాగు గుర్తుకి.
సూర్యమన్న జిందాబాద్, సూర్యమన్న జిందాబాద్, సూర్యమన్న జిందాబాద్,
చంద్రమన్న, చంద్రమన్న జిందాబాద్. మీరేడ గెలుస్తారా బచ్చగాళ్ళు?
మమ్మల్ని గెలవదంటావారా?
ఏయ్, వద్దులే.
ఏ, వద్దు, వద్దు, ఆగు.
నేను గెస్ట్ హౌస్ పోతున్నా, లోపలికి పోవాలని రానీయకు.
Okay sir.
లోపలికి.
Okay sir.
పోయి బంగారు కడియం ఉంచుకో. ఉంచుకో. లోపలికి అయితే ఓలు రానీయకు.
నేను గెస్ట్ హౌస్ పోతున్నా, లోపలికి ఏమన్నా రాని.
ఓకే సార్, నేను చూసుకుంటే ఎవరు రానియను.
ఐఫోన్ ఇస్తా తీసుకో, లోపలికి ఏమన్నా రాని.
Okay sir, okay sir.
మన్నకి ఇష్టం ఈడెందుకు పోతున్నా?
మన గెస్ట్ వాళ్ళు ఈడేం పోతున్నా? ఏ
మీ అన్ననే మా గెస్ట్ హౌస్లోకి వచ్చిండు. ఏ, ఇది మా అన్న గెస్ట్ హౌసా?
ఏ, మా అన్న గెస్ట్ అది.
ఏ, మా అన్న.
ఏ, మా అన్న గెస్ట్.
ఏ, మా అన్న లోపల పోయి చూద్దాం. లోపల పోగానే మన్ను ఉంటే నేను గుమ్ముతా.
లోపల మన కూడా ఉంటే నిన్ను గుమ్ముతా.
DJ Shabir.
మేమంతా ఒకటే, వాళ్ళు కలిసి ఉంటారు.
అవును రా, వాళ్ళ కోసం మనం కొట్టుకొని వస్తాం.
మమ్మల్ని మోసం చేస్తారా?